Swaraj News కి స్వాగతం. ఉచిత వైద్య శిబిరం ఈ నెల 28న స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి కమలాపూర్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఎస్జే ఫౌండేషన్ నిర్వహిస్తుంది. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉచిత వైద్య శిబిరం కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రముఖ వైద్య నిపుణులు హన్మకొండ నుండి హాజరవుతున్నందున అవకాశాన్ని కమలాపూర్ మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎస్జే ఫౌండేషన్ కోరుతోంది.
ఎస్జే ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 28న కమలాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఇట్టి మెగా వైద్య శిబిరానికి ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ లావణ్య వడ్లకొండ గారు, క్లినికల్ కార్డియాలజిస్ట్ అనగా గుండెకు సంబంధించిన వైద్యులు, అలాగే డాక్టర్ అనూష గారు, గైనకాలజిస్ట్ అనగా మహిళల ఆరోగ్య సంరక్షణకు సంబంధించిన వైద్యులు, మరియు డాక్టర్ భక్తవర్ రాజీ గారు, ఈఎన్టీ సర్జన్ అనగా చెవి, ముక్కు మరియు గొంతుకు సంబంధించిన వైద్యులు విచ్చేస్తున్నారు. కావున ఇట్టి గొప్ప అవకాశాన్ని కమలాపూర్ మండల ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మా మనవి. ఇట్లు ఎస్జే ఫౌండేషన్.